జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఆర్టీసీ బస్ డిపోలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ రీజనల్ డిప్యూటీ మేనేజర్ హాజరయ్యారు. వారికి depot manager Padmavathi, S T A Rajitha, M F Vijay కుమార్లు ఘన స్వాగతం పలికారు. భద్రతా వారోత్సవాల మహోత్సవాల సందర్భంగా డ్రైవర్, కండక్టర్, మెకానికల్ సూపర్వైజర్లకు విలువైన సమాచారాన్ని అందించారు. డిఎం పద్మావతిని అన్నపూర్ణాదేవిగా తొర్రూరు డిపోను ఉన్నత స్థాయి శిఖరాల వరకు తీసుకువెళ్తుందని డిఎం మంచి కార్యక్రమాలను చూసి డిప్యూటీ ఆర్ఎం మహేష్ కొనియాడారు. వరంగల్ రీజనల్లో నెంబర్ ఒకటి స్థానంలో తొర్రూరు టీజీఎస్ఆర్టీసీ బస్సు డిపో ఉన్నందుకు సూపర్వైజర్లు, డ్రైవర్, కండక్టర్లకు డిప్యూటీ ఆర్ఎం ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. కావున ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్టీ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన డిపోలో జరుగుతున్న రోడ్డు భద్రతా వారోత్సవాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ ఆర్ఎం గారికి మరియు డిఎం గారికి మరియు ఎంఎఫ్ గారికి, అదేవిధంగా సూపర్వైజర్స్కి, ఇక్కడ ఉన్న డ్రైవర్స్, కండక్టర్స్, మెకానిక్స్ అందరికీ కూడా శుభాభినందనలు. రోడ్డు భద్రత వారోత్సవాలు అనేవి మొదట వారోత్సవాలు ఉండేవి, ఆ తర్వాత పక్షోత్సవాలు అయినాయి, ఇప్పుడు మాసోత్సవాలు. అంటే వాటి ప్రాధాన్యత అంత ఉంది కాబట్టి ఆ విధంగా మనం ప్రతి ప్రతి సంవత్సరం రెండు సార్లు, అంటే జనవరిలో వచ్చేసి రోడ్డు భద్రత వారోత్సవాలు, జూన్ జూలై మాసంలో వచ్చి ప్రమాదరహిత వారోత్సవాలుగా మనం మనం గుర్తు చేసుకొని అంటే దాని దాని విశిష్టతని చెప్పుకోవడం జరుగుతుంది. రోడ్డు భద్రత అనేది మనందరి బాధ్యత కాబట్టి, అంటే రోడ్లు జనా జనాభా పెరుగుతున్న కొద్దీ వాహనాలు కూడా పెరుగుతున్నాయి. అదేవిధంగా రోడ్డు రోడ్డు భద్రతను అనేది ప్రతి ఒక్కరూ పాటించాలి. ఎందుకంటే ప్రాణం అనేది చాలా అమూల్యమైనది. అట్లాంటి ప్రాణాల్ని మన మన ముందు మన కళ్ళ ముందు చాలా జరగ జరగటం జరగ జరుగుతుండడం మనం చూస్తున్నాం. అయితే ఈ రోజు వరకు మా తొర్రూరు డిపో అంటే మార్చి నెల నుంచి ఇప్పటి వరకు అనేది జీరో యాక్సిడెంట్గా నమోదయ్యింది. అందరికీ అంటే ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్క డ్రైవరు కండ డ్రైవరు కండక్టర్లు కానీ, వాళ్ళకి సహకరిస్తున్న మెకానిక్స్ అంటే మెయింటెనెన్స్ పరంగా కానీ మీరందరూ అంటే మన డిపోని జీరో యాక్సిడెంట్లో నిలిపినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
అందరం చెప్పుకున్నట్టుగా ఈ రోజు నుంచి మనకు రోడ్ సేఫ్టీ మంత్ అనేది స్టార్ట్ అయింది. వన్ టు థర్టీ ఫస్ట్ మనం అంటే ఏదైనా ఒక విషయాన్ని చెప్పుకోవడానికి అంటే మొత్తం వరల్డ్ వైడ్గా కూడా మనకు చాలా ఎక్కువ ప్రమాదాలు ప్రమాదాలు అనేవి ఈ సంవత్సరంలో జరిగాయి. దాని సంఖ్య మనకు తెలియకపోయినా కూడా చాలా ఎక్కువ ప్రమాదాలు అయితే జరిగాయి. అందుకే ఈ వారోత్సవాలు అంటే వారం ఒక సెవెన్ డేస్ జరుపుకునేది కాస్త ఫిఫ్టీన్ డేస్ అయింది. ఫిఫ్టీన్ డేస్ జరుపుకునేది కాస్త థర్టీ డేస్ మనం జరుపుకునేలాగా అయిందంటే వీటి యొక్క ప్రాధాన్యత అనేది చాలా పెరిగింది. ప్రమాదాలు అనేవి ఎక్కువగా జరగడానికి యొక్క కారణం ఏంటంటే మనకు సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోవడం. అంటే మనకు ఒక ఒక వ్యక్తికి మనకు ఏదైతే క్రమశిక్షణ ఉండాలో అది లేకపోవడం వల్లనే ఇవి జరుగుతున్నాయి అనేది అది అంత పోర్ట్రే అవ్వడం జరిగింది. సో దాని గురించి అవగాహన అవగాహన కోసమే మనం అందరం కూడా ఇప్పుడు ఇక్కడ సమావేశమయ్యాం. ఇది not only for drivers. మీరు అనుకుంటున్నారు ఇది ఓన్లీ డ్రైవర్స్కి అనుకుంటున్నారా? కాదు, ఇది ప్రతి ఒక్కరి, అంటే మనకు ఇండివిజువల్ సేఫ్టీ అనేది మనం చూసుకోవాలి అనే అనే అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఈ సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే రోడ్ యూజర్స్ అందరూ చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనం రోడ్ రోడ్ మీద పోతూ ఉంటాం, ఒక వెహికల్ మన వెనక వస్తూ ఉంటుంది. మనం ఎక్కడ నడవాలి? యాక్చువల్గా మనం ఎక్కడ నడవాలి? రోడ్లో ఏ సైడ్ ఉండాలి? మనం లెఫ్ట్ సైడ్ నడవాలి. అలా కాకుండా నాదే రోడ్డు అంతా అనుకుంటూ మధ్యలో పోతూ ఉంటే వెనకాల వాడు వచ్చి కొడతాడు. సో ఇది అంటే పర్సనల్గా నీకు ఇండివిజువల్గా ఎట్లా నేను సేఫ్గా ఉండాలనేది నీకు ఫస్ట్ అవగాహన ఉండాలి. రోడ్డు మీద నడిచే వాళ్ళు లెఫ్ట్ నడవాలి, లేదు ఇది ఏమంటారు ఫుట్పాత్ ఉంది అంటే ఎక్కి దాని మీద నడవాలి, అలా ఉండాలి. అదే బండ్లు వాడే వాళ్ళైతే బండ్లు వాడే ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ యూజ్ చేయాలి, అది కంపల్సరీ. ఇవి లాస్ట్ ఇయర్ మనకి ఇప్పుడు ఎంఎఫ్ గారు చెప్పినట్టుగా ఒక రవి అనే మాల్యాల రవి అనే వ్యక్తి మెకానిక్ని మనం కోల్పోయాం. ఎలా? అతను ఒక హెల్మెట్ ధరించి ఉంటే ఈరోజు వాళ్ళ ఫ్యామిలీకి అతను ఉండుండేవాడు. మన దగ్గరే లాస్ట్ అక్టోబర్లో జరిగిన ఇన్సిడెంటే ఉంది కాబట్టి మీరందరూ ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, వన్ కిలోమీటరే కదా ఏమవుతుంది అనే అనే నెగ్లిజెన్సీ తోటి నిర్లక్ష్యంతో ఉండకండి. ఆ వన్ కిలోమీటర్ కూడా మన ప్రాణాలకు తీసుకొస్తుంది. నేను చెప్తున్నాను, నేను కూడా ఒక బైక్ నడిపే వ్యక్తిగా చెప్తున్నాను. నాకు స్టార్టింగ్లో హైదరాబాద్లో మనం హెల్మెట్ ధరించకపోతే థౌజండ్ రూపీస్ ఫైన్ అనేవారు. అది పెట్టుకుంటే నాకు ఏదో వెనకలేం కనిపించినట్టుగా, మన నెత్తిన ఏదో పెద్ద భారం ఉన్నట్టుగా అనిపించేది. తర్వాత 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 ఇప్పుడు హెల్మెట్ లేనిది కిలోమీటర్ కాదు కదా, అసలు బండి ఎక్కామంటే హెల్మెట్ ఉండాల్సిందే, అలాంటిది అలవాటు అయిపోయింది. సో మన జీవితంలో ఏదైనా మనం భారం అనుకుంటాం, కాదు, ఒకసారి మనం దాన్ని ఫస్ట్ అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే అది నీకు అది నీకు ఏమంటారు ఇంకా అలవాటు.
యాక్సిడెంట్ ఇంత చెప్పిన తర్వాత ఇక వద్దని వాడు వాడు ఉంటాడు. యాక్సిడెంట్ జరగడానికి మూడు ప్రధాన కారణాలు ఉంటాయి. వెహికల్ కండిషన్ బాగుండకపోతే, రోడ్ కండిషన్ బాగుండకపోతే, డ్రైవర్సు డ్రైవ్ చేసే వాళ్ళు మెంటల్ బిహేవియర్ బాగుండకపోతే యాక్సిడెంట్ జరుగుతాయి. ఓకేనా? అన్నపూర్ణ లాంటి అమ్మ మీ డిపోకి చిరునవ్వుతో, అన్నపూర్ణ అంటే ఎవరు కదా ఆర్టిస్ట్, చిరునవ్వుతో మరి ఇలాంటి మేడం ఒక డిపో మేనేజర్గా ఉంటే అక్కడ యాక్సిడెంట్స్ జరగవు.
వన్ ఫిఫ్టీ ఓఆర్ఏమో అనుకున్నాను నేను కూడా, మళ్ళీ ఒకసారి పొరపడ్డానేమో అనుకున్నాను నేను. ఓఆర్ మేడం మళ్ళీ ఒకసారి కరెక్షన్ చేసుకున్నాను. నూట యాభై ఈపీఎల్ ఇరవై నాలుగు ఏళ్ళ సంవత్సరం నా జిందగీలో నేను ఇన్నే ఇరవై నాలుగు రూపాయలు సారీ నూట యాభై రూపాయలు ఈపీకే రావడం. నేను రకరకాల పాత్రలు పోషించినటువంటి నేను డిఎంగా, స్పోర్ట్స్ ఆఫీసర్గా, డిప్యూటీ సీఎంగా, డి ఎస్ఎంఐటిగా నాలుగేళ్ళు మేడం, ఆరేళ్ళు చెప్పారు. సో ఇంతటి పాత్రలు పోషించిన నేను ఎన్నడూ కూడా అంతటి పెద్ద వినలేదు. The credit goes to me madam చిరునవ్వు కానీ, మీరు కానీ, కుటుంబంలాగా మీరు ఉండడం కానీ, మీ ఎంఎఫ్ గారు కానీ, మీ ఎస్టీఐ గారు కానీ, you are really great. చాలా మంచి పర్సన్. మాకు రోజు మీటింగ్ ఉంటుంది తొమ్మిది గంటలకి, నైన్ ఏఎం కాల్ దాని పేరు. ఇలా నూట యాభై తెచ్చిన నాకు గుండె దడ స్టార్ట్ అవుతుంటుంది. ఎందుకు? నాకేం దసుకుతుంది, ఎవడి స్వార్థం వాడిది, అంతే కదా. ఆపరేషన్స్ అంటే ఆయన ఈపీకే రావాలనుకుంటాడు, నేను కేఎంపీఎల్ రావాలనుకుంటా, బస్సు ఫెయిల్ కావద్దు అనుకుంటా, ఎక్కడ యాక్సిడెంట్ కావద్దు అనుకుంటా, అంతేనా? ఎవరిది అలాగే ఉంటుంది కదా. కానీ ఈ మెయింటెనెన్స్ పర్ఫ పర్ఫార్మెన్స్లో కూడా రాజధాని number one K M P L, express number one K M P L, super express number one K M P L, Thorrur depot ప్రతి దాంట్లో కూడా నెంబర్ వన్ ఉంది. నేను కాపీ కొట్టడానికి మధ్య మధ్యలో వస్తూ ఉంటా, డిఎం గారు ఎలా చేస్తూ ఉన్నారు, మధ్యలో పాపం సెలవులో ఉన్నారు, నేను వచ్చాను, ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఎలా ఇవ్వగలుగుతున్నారు, సో that ఇక్కడ కాపీ చేసి అక్కడ ఇక్కడ వేరే డిపోలో పేస్ట్ చేద్దామని. పరకాలు కానీ ఇంకా ఉన్నారు కదా కొంత టూ డిపోలో కానీ సిటీ డిపోలో కానీ. సో మంచి టీము, చాలా మంచిగా ప్లాన్ చేస్తున్నారు. బస్సు గురించి చెప్పాను, బ్రేక్ రోల్ కానీ, ఓకేనా, బ్రేక్ లైనర్స్ స్టాండర్డ్ కానీ, ఫస్ట్ రోల్స్ కానీ, బ్రేక్ ఓవాలిటీ, డ్రమ్స్ ఓవాలిటీ కానీ, ఓకేనా. సో మ్యాచింగ్ సరిగ్గా లేకపోవడం కానీ, క్లచ్ అరగడం కానీ, బ్రేక్ జామ్ కానీ, ఇలా రకరకాల ఎయిర్ లీకేజెస్ కానీ, రకరకాల కారణాల వల్ల టైర్ కనుక ఎన్ఎస్డి నాన్ స్లిప్ డెప్త్ అంటాం. ఒకవేళ టైర్ కండ.